హాయ్ ఫ్రెండ్స్, నేను బార్లీ జావా చేస్తున్నా అండి. నైట్ నేను ఎక్కువ బార్లీ జావే తీసుకుంటా. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు నైట్ వేరే ఫుడ్ ఏం తీసుకోకుండా 7:30 8 బార్లీ జావా తాగితే కొంచెం ఒళ్ళు తేలిగ్గా ఉంటుందండి. కొంచెం బరువు కూడా స్లోగా మెల్లమెల్లగా తగ్గుతుంటారు, ఒక్కసారే కాకుండా. ఈ బార్లీ జావా నేను ఇది బార్లీ జావా అండి, బార్లీ పిండి అండి. దీనికోసం నేను 2 స్పూన్లు, దీంట్లో 2 స్పూన్లు బార్లీ పిండి తీసుకున్నానండి. అక్కడ వాటర్ కాగుతున్నాయి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల వాటరు పోసా. అందులో వాటర్ మసలాలండి. ఇప్పుడు మనం ఈ మసిలే వాటర్ కొన్ని తీసుకోవాలండి. ఈ మసిలే వాటర్ కొన్ని ఇందులో పోసుకోవాలి. వేడి నీళ్ళు కొన్ని, కొంచెం చల్లనీళ్ళు ఒక గ్లాసులో తీసుకొని పిండిని ఉండలు లేకుండా మనం ఈ నీళ్ళతో కలుపుకోవాలండి. ఈ వేడి నీళ్ళని పిండిని ఉండలు లేకుండా మనం ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి ఫస్ట్. ఇట్లా ఏం లేదండి, మనం రాగి జావ చేసుకుంటాం కదా, అలాగే ఇట్లా కలుపుకోవాలండి. పిండిని ఉండలు లేకుండా ఇట్లా కలుపుకున్నా, డైరెక్ట్గా వేస్తే ఉండలు కడుతుంది పిండి. ఇట్లా కలుపుకుంటే మనకు ఉండలు రావు. ఉండలు లేకుండా పిండి కలుపుకోవచ్చు. పిండి కలుపుకొని మనం ఈ నీళ్ళల్లో, ఈ మసిలే నీళ్ళల్లో దీన్ని వేసి కలిపేసుకోవాలండి. ఇది పోసేసుకోవాలి, మసిలే నీళ్ళలో ఇది పోసేసుకోవాలి. పోసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్. మామూలుగా మనం సలాడ్స్ ఏ చేసుకున్నా కొంచెం మిరియాల పొడి వేసుకుంటాం కదా, మిరియాల పొడి వేసుకుంటే ఘాటు ఘాటుగా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మిరియాల పొడి ఇంకా మేలు. అయితే ఇది మనకి డైరెక్ట్గా ఉట్టిది తాగితే మనకి అంత స్టఫ్ సరిపోదండి. దానికోసం నేను దీంట్లో క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉడికిస్తా. క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉడికించుకుంటే కొంచెం మనకి కడుపులో కొంచెం దండిగా ఉంటుంది, ఎక్కువ సేపు ఆకలి కాకుండా ఉంటుంది. ఇది ఊరికనే తాగితే కొంచెం ఆకలి మళ్ళీ అవుతుంటుంది. ఈ రెండు వేసుకొని కలుపుకుంటాం కాబట్టి మనకి కడుపులో కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది ఈ రెండు ఈ వేయటం వల్ల. ఈ కలుపుకొని దీన్ని చిక్కగా దగ్గరికి రానిచ్చుకోవాలండి. దీన్ని చిక్కగా దగ్గరికి రానిచ్చుకోవాలి.
దీంట్లో కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేకుంటే అడుగున ఉండలు. ఈ బార్లీ జావా కుతకుతా ఉడికిపోతుంది. మనం తినేటప్పుడు దీంట్లో వేయించిన బ్రెడ్ ముక్కలు కానీ, లేకుంటే మన ఇంట్లో ఏదైనా కారం మిక్చరు బూందీ లాంటివి ఉంటే కానీ చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. మనకు కూడా హోటల్లో వేసుకుంటే బ్రెడ్ ముక్కలు ఇస్తారు కదా, అట్లనే ఇందులో కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి బార్లీ జావా రెడీ అయిపోయిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.